Hi hello welcome to my channel devansivlogs. ఊరు వెళ్తున్నాము. ఏంది ఇలా అంటున్నా అనుకుంటున్నారా? అవునండి, ఇంకా అత్తమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. మామయ్యకు సాంబ్రాణి వేయడానికి మామయ్య లేడు కదా, ఇంకా ప్రతి ఇయర్ అయితే ఖచ్చితంగా వెళ్తాము. ఈసారి అయితే 99% వెళ్ళలేము అనుకున్నాము. లాస్ట్లో ఇంకా మా హస్బెండ్ ఏమనుకున్నాడో ఏమో కానీ సరేలే వెళ్దామని చెప్పాడనమాట. ఇంకా ముందు రోజు మార్నింగ్ చెప్పాడు, అంటే శనివారం వెళ్తున్నాము. ఇది వచ్చేసి శనివారం రోజు వ్లాగ్ అనమాట. శనివారం మధ్యాహ్నం నుంచి వెళ్తున్నాము. చిన్నోడికి పెద్దోడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంకా మార్నింగ్ ఒకటి వెళ్ళి రాసి రండి, ఇంకా మధ్యాహ్నం కాదులే అని చెప్పేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వెళ్ళాలి. ఏ పండగకు వెళ్ళకపోయినా దీనికి మాత్రం సాంబ్రాణి వేయడానికి ఖచ్చితంగా వెళ్తామన్నమాట. ఈసారి కూడా ఇంకా మిస్ అవుతుందేమో అనుకున్నాం, కానీ ఇంకా అప్పటికప్పటికి ఫిక్స్ అయిపోయాము. ఇంకా ఉదయాన్నే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని చేస్తున్నాను అనమాట. ఎంతైనా ఊరు వెళ్తున్నామంటే ఒక్క రోజే కానీ సగం రోజే కానీ హ్యాపీనెస్ అనమాట. ఎందుకో అక్కడ పుట్టింటికి దూరంగా ఉన్నాము, ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికి దూరంగా ఉన్నాము కాబట్టి నాకు ఎక్కడికి వెళ్ళినా ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇక్కడ ఇంట్లోనే ఉండాలి, ఎవ్వరు మాట్లాడే వాళ్ళు ఉండరు అనమాట. నేను, మా ఆయన, పిల్లలు ముగ్గురు అంతే. మేము 5 మందిమి. ఎంతసేపు ఉన్నా ఇంట్లో నాలుగు గోడలు చూసుకుంటూ ఉండాలన్నమాట నేను. ఇంకా పిల్లలన్నీ అయితే స్కూల్కి వెళ్తారు, ఇంకా మా ఆయన డ్యూటీకి అలా బయటికి వెళ్తాడు, తనకి ఏమి ఉండదన్నమాట. నేను ఒకదాన్నే కదా, ఇంకెక్కడికి వెళ్తాను చెప్పండి, అసలు ఎక్కడికి వెళ్ళను. ఏమైనా అవసరం ఉంటే బయటికి వెళ్ళడం తప్ప అంతకుమించి అసలు ఎక్కడికి వెళ్ళను అనమాట. బయటికి వెళ్ళడం కూడా చాలా తక్కువ. ఎంతో అర్జెంట్ అది అవసరం అనుకుంటేనే వెళ్తాను బయటికి, లేదంటే లేదు. దానికోసం నాకు ఎక్కడైనా ఊరు వెళ్ళాలి అంటే ఫుల్ హ్యాపీ అనమాట. అమ్మయ్య ఊరు వెళ్తున్నాను అనేసి అందరినీ చూసినట్టు ఉంటుంది, అందరితో కలిసి ఉన్నట్టు ఉంటుంది అనేసి ఇలానే అనిపిస్తుంది అనమాట నాకు. అత్త వాళ్ళ ఇల్లు అయినా ఒకటే, నాకు అమ్మ వాళ్ళ ఇల్లు అయినా ఒకటే అనమాట, రెండు ఒకటే. ఎప్పుడో ఒకసారి వెళ్ళేది, వెళ్ళినప్పుడన్నా అందరితో ఉంటాం కదా అనేసి నాకైతే ఇలానే అనిపిస్తుంది. అందరికీ దూరంగా ఉన్నప్పుడు ఇలాంటి ఫీలింగ్స్ ఉంటాయి అన్నమాట. ఒకవేళ అందరిలో ఉంటే పెద్ద ఏం అనిపించకపోవచ్చేమో. అందరికీ దూరంగా ఉన్నప్పుడే బంధువులు, బంధుత్వాలు, మనుషులు, పండగలు ఇలాంటివన్నీ గుర్తొస్తాయి కదా. దగ్గరుంటే ఇవన్నీ ఉండకపోవేమో, దూరం ఉండి అందరితో మంచిగా ఉండేది బెటర్ అనమాట. కాకపోతే చాలా మిస్ అవుతుంటాను అందరినీ. అందరిలో ఉండి ఇంకొకసారిగా మళ్ళీ ఇక్కడికి వచ్చామనుకోండి, కొంచెం సెట్ కావడానికి మళ్ళీ టైం పడుతుంది. అక్కడ ఉన్న జ్ఞాపకాలే గుర్తొస్తాయి అన్నమాట, ఏం చేసాము, ఎక్కడున్నాము అనేసి. నాకైతే చాలా బాధ వేస్తుంది ఒక్కరోజైనా సరే, అందుకే వెళ్తానన్నమాట. మా ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు కానీ నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతాను ఎక్కడికైనా వెళ్ళాలి అంటే. చెప్పాను కదా, ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది కాబట్టి ఇంకప్పుడప్పుడు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాము. మా అత్తమ్మ వాళ్ళ ఊరికి ఎలక్షన్ టైంలో వెళ్ళాను అనమాట. పోయి ఓటు వేసేయడానికి వెళ్ళాము.
ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి ఇంకా అన్నము పప్పుచారు అయితే చేస్తున్నాను. ఇంకా ఏం చేసినా అయిపోదు అన్నట్లు ఇంకా చేసి పెట్టేస్తున్నాను అనమాట. పప్పుచారు అయితే ముందే చేసేసాను. ఇంకా అన్నం ఒకటి పెట్టేశాను అనమాట, బియ్యం కడిగేసి ఇక్కడ. ఇంకా ఊరు వెళ్తున్నామనే మోజులో పిల్లలు అయితే మధ్యాహ్నం అన్నం సరిగా తినలేదనమాట. ఇంకా ఊరంటే అయిపోయి ఎక్కడలేని ఆనందం వచ్చేస్తుంది మా పిల్లలకి అయితే మాత్రము. ఇంక ఇదిగోండి సామాన్లు ఉన్నాయి కడిగేవి. ఇంకా పిల్లలు వచ్చేస్తే రెడీ కావాలి, చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇదిగోండి బ్యాగ్ అయితే సర్ది పెట్టాను, తలా ఒక జత పెట్టాను. ఇంకా నేను వచ్చేసి ఏం పెట్టుకోలేదనమాట, ఒక డ్రెస్ పెట్టుకున్నాను, ఒక జాకెట్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అక్కవి ఎలాగో అక్కడ బట్టలు ఉంటాయి, చీరలు అవి అనేసి పెట్టేసుకున్నాను. పిల్లలకి మాత్రం తలా ఒక జత ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఇంకా ఉంటే ఉండాలి, ఒకసారి నీళ్ళలో వెళ్ళడము, నానడము, ఆడుకోవడం ఇలా ఉంటుంది కాబట్టి ఇంకొక జత ఎక్స్ట్రా పెట్టేశాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ కూడా ఇంట్లో మా అమ్మాయి ఫోటో ఉంది కదా, ఇంకా దీనికి తర్వాత ఇదే పూలు మాల కట్టి బంతి పువ్వులు వేసి గులాబీలు పెట్టాను అనమాట. ఇంకా అదైతే వీడియో నేనేం తీయలేకపోయాను తర్వాత. ఇంకా పాపకు స్నానం చేయించి నేను స్నానం చేయాలి, ఇంకా సామాన్లు కడగాలి, అన్నం వండాలి, చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇదిగోండి తర్వాత అయితే మొత్తం చేసేసాను, అన్నం వండి ఉన్న సామాన్లన్నీ కడిగేసాను అనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు వస్తే వాళ్ళకి తినబెట్టి ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. 1:40కి అలా వెళ్ళామన్నమాట ఇక్కడ నుంచి, ఇంటి నుంచి బస్ స్టాండ్కి, నంద్యాల బస్ స్టాండ్కి. కరెక్ట్ 2 అయింది బస్సు కదిలేసరికి. మేము పోతే ఒక బస్సు ఉంటే ఫుల్ అయిందనమాట. నెక్స్ట్ వెంటనే ఇంకో బస్సు వచ్చింది. ఆ బస్సులో ఒక 20 నిమిషాలు కూర్చున్నాం అనమాట. నేను నా కూతురు ఇద్దరం బస్సుకి వెళ్ళాము. ఇంకా బాబుగాడు చిన్నోడు పెద్దోడు వాళ్ళ డాడీ బండి మీద వెళ్ళారనమాట. ఇంక ఈరోజు పూజ అయితే చేయకూడదు ఇంట్లో అనేసి పూజ చేయలేదు. ఇలా సాంబ్రాణి ఉన్న రోజు పూజ చేయరనమాట మా ఇంట్లో. ఇంట్లో కూడా నేను పూజ చేయలేదనమాట. ఇంకా ఇక్కడ నుంచి అన్నీ తీసుకెళ్దాము అనేసి ఇంకా బంతి పూలు, గులాబీలు, ఇంకా వచ్చేసి పూలదండ మామయ్య ఫోటోకి ఒకటి, ఇంకా పండ్లు అన్నీ తీసుకున్నాం అనమాట. పండ్లు వచ్చేసి యాపిల్ అండ్ ఆరెంజ్ తీసుకున్నాము, కమలా పండ్లు, యాపిల్ కమలా పండ్లు తీసుకున్నాం అనమాట. ఇంకా అలాగే బనానాస్ కూడా తీసుకున్నాము. ఇదిగోండి మా అమ్మాయి ఫోటోకు దండ అయితే మా ఆయన తీసుకొచ్చారు, కానీ నాకు నచ్చలేదనమాట. అదే చెప్తున్నాను, దండ నాకు నచ్చలేదు, వేరే తీసుకోరావచ్చు కదా అని చెప్పేసాను. చూపిస్తాను తర్వాత కూడా మీకు దండ అనేది ఓపెన్ చేసి. తడి తడి ఉందనేసి కొద్దిసేపు గోడకు తగిలించాను అనమాట. అది ఊరికి వెళ్ళే పని కదా, నీళ్ళు ఉంటే ఇంకా అది మళ్ళీ వాడిపోయినట్లుతుందేమో అనేసి అక్కడికైనా ఇంటికి వెళ్ళగానే తీస్తే కొంచెం పూలు వాడిపోయినట్లు అయ్యాయి అనమాట. ఇంకా ఏం చేస్తా తప్పదు కదా, మరీ ఎక్కువేం కాదులేండి, లైట్గా అనమాట. ఇంక ఇదిగోండి బంతి పువ్వులు, గులాబీలు కూడా తీసుకున్నాము. ఇటువంటి సీజన్లలో పండగల సీజన్లో స్టార్ట్ అవుతున్నాయంటే ఎక్కలేని రేట్లు వస్తాయన్నమాట పువ్వులకి. నేను కాస్ట్ తక్కువ ఉండి ఎక్కువ తీసుకొని వెళ్దాం అనుకున్నాను, కానీ తీరా చూస్తే గులాబీలు కూడా పావు కిలో 40 ఉన్నాయంట, ఒక పావు కిలో తీసుకొచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్, ఇంకా యాపిల్ అండ్ కమలా పండ్లు ఏమో ఉన్నాయి ఇందులో. ఇంకా అలాగే బనానాస్ కూడా తీసుకొచ్చారనమాట.
ఇంకెప్పుడు వెళ్ళినా సరే మేమే తీసుకెళ్తాము దండ కానీ ఫ్రూట్స్ కానీ ఇలా ప్రతిసారి మేమే అనమాట. మా ఆయనే ఫోటో పెట్టి, ఫోటో ఉంటుంది, ఫోటోకి తుడిచి బొట్టు పెట్టేసి దండ అయితే వేస్తాడు ప్రతిసారి మా ఆయన్ని. ఇంకెందుకు అలానే కంటిన్యూ అవుతూ వస్తుందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ సర్దేసుకున్నాము. ఇంకా నేను మా పాప స్నానం చేసి అయితే ఉన్నాం, కానీ ఇంకా పిల్లలు వచ్చే ముందు ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని జడ వేసుకొని రెడీ అవుదాం అన్నట్లు కూర్చున్నాను. ఇంక ఇదిగోండి దండ అయితే ఇదే అనమాట. ఇలాంటిది తీసుకొచ్చారు చూడండి, నాకు నచ్చలేదు. ఇక్కడ అవి ఏమంటారు గులాబీల దండ కదా ఇది, మధ్యలో అవి లిల్లీ పూలు ఉన్నాయి కదా, అలాంటిది తీసుకోవచ్చు కదా, ఇది బాగుంది మధ్యలో ఉన్న మోడలు, అలాంటిదే తీసుకోవచ్చు కదా అని చెప్పేశాను. మా ఆయన ఏమో ఉండాలి ఇదే బాగా కనిపిస్తుందేమో అన్నట్లు తీసుకొచ్చాను అంటే ఇంకా తెచ్చిన తర్వాత ఏం చేయలేము కదా అన్నట్లు ఇంకా సరేలే అనేసి వదిలేసాను అనమాట. ఇది తీసుకెళ్ళి కొంచెం గోడకు తగిలిస్తాను, ఆ నీళ్ళంతా కొంచెం ఆరిపోతే తడి బాగుంటుందేమో అన్నట్లు. ఇంకా తర్వాత నేను ఇక్కడ బస్సులో వెళ్ళే చిన్న క్లిప్ అయితే వీడియో తీసుకున్నాను అనమాట. నేను ఊరు వెళ్ళిన తర్వాత కూడా పెద్ద వీడియో ఏం షూట్ చేసుకోలేదు. ఇంక ఇక్కడ 2 గంటలకు అలా బయలుదేరితే ఊరు వెళ్ళేసరికి 4:30 అయిందనమాట. ఇంటికి వెళ్ళేసరికి 4:30 అయింది. మేము బస్ స్టాండ్లో దిగితే మళ్ళీ మా ఆయన ఇంకా నేను మా పాప మా ఆయన ముగ్గురం బండి మీద వెళ్ళాము. చిన్నోడు పెద్దోడు మా అక్క బావ వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళతో పాటు ఇంకా ఆటోలో వెళ్ళిపోయారు. మాకు లేట్ అవుతుంది అన్నట్లు ఇంకా మా కోసం ఆయన ఆగాడనమాట. ఇంకా చిన్న వీడియో అయితే షూట్ చేసుకున్నాను, ఇది గుర్తుంటుంది అన్నట్లు. ఈ విధంగా అయితే సాంబ్రాణి అయితే వేస్తామన్నమాట. ఇంకా వంటలు వచ్చేసి chicken, mutton, fish fry, colour rice, రొట్టెలు ప్రతిసారి ఉంటాయి. ఇంకా అన్నీ చేసేసి స్వీట్స్, పండ్లు అన్నీ ఇలా పెట్టేసుకుంటాం అనమాట. ఇంకా బట్టలు ఏమైనా తీసుకుంటారు కదా, ఆ బట్టలు కూడా పెట్టేసి అన్నీ ఇలా రెడీ చేసేసుకొని ఇంకా సాంబ్రాణి అయితే వేసేసడమే అనమాట. ఈ విధంగా అయితే చేసుకుంటాము ప్రతిసారి. ఇంకా ఈసారి 99% వెళ్ళలేము అనుకున్నాం, కానీ ఇంకా ఆఖరికి వెళ్ళామన్నమాట అప్పటికప్పుడు కనుక్కొని. ఇంకా లేదంటే ఇంకా పాపకు బాగలేదు కదా వెళ్ళకూడదు అనుకున్నాము. ఇంకా ఎగ్జామ్స్ ఉన్నా కూడా సరే వెళ్ళామన్నమాట మధ్యాహ్నం నుంచి. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ ఇంకా నైట్ వచ్చేసి ఇవే తిన్నాము. మా ఉదయం నెక్స్ట్ డే కూడా ఇవే ఉండే అనమాట. చికెను అన్ని, మటను, కలర్ రైస్, రొట్టెలు కూడా ఉండే. చపాతీ చేసుకొని ఉదయం ఇంకా తిని మళ్ళీ మధ్యాహ్నం ఆదివారం మధ్యాహ్నంకి మళ్ళీ మటన్ తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఇదిగోండి ఇలా చేనికి వెళ్ళి తర్వాత రోజు ఉల్లిగడ్డ అయితే పీకుతున్నారనమాట పొలంలో. ఇంకా అక్క కూలే వాళ్ళు ఉన్నారనమాట, కూలీలు, ఇంకా మా వదిన, నేను, మా ఇంకో అక్క అందరం వెళ్ళామన్నమాట పిల్లలతో సహా. నేను కూడా ఉన్నాను చూడండి, ఇక్కడ పీకుతా ఉన్నాను ఉల్లిగడ్డ. కొద్దిసేపు ఉండి చేను దగ్గర ఉండి బాగా ఎండ ఎక్కువ ఉండిందనమాట. ఎప్పుడు ఊరు వెళ్ళినా ఖచ్చితంగా వెళ్తామన్నమాట ఒక్కసారన్నా పొలానికి. దానికోసం ఎలాగో ఉల్లిగడ్డ కదా అన్నట్లు పిల్లలు తీసుకొని వెళ్ళామన్నమాట. మా పిల్లలు కూడా అందరూ కలిసి తలా కొంచెం తీసారు, ఉల్లిగడ్డ అనేది పీకినారనమాట. Full happy. కాకపోతే ఎండ మాత్రం వాంచి పడేసింది, ఎండ దెబ్బ కొట్టినట్లు అయిందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అసలు హెల్త్ ఏం బాగాలేదు.
ఇంకా అది కాక మధ్యాహ్నం అయిందనమాట. ఇంకా అక్కడ ఇంటికి వెళ్ళి పొలం నుంచి మళ్ళీ మటన్ అవి చేసి తిని ఇంకా 3 గంటలకు అలా బయలుదేరితే అక్కడ ఇంటికి వచ్చేసరికి ఇక్కడ 6 అయిందనమాట. అలా అప్పుడప్పుడు ఇలా పొలాలకు వెళ్తే బాగుంటుంది కదా. అలాగే ఏటి దగ్గరికి గుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం లేదు. మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసుకోవాలి, తినాలి, ఇంకా మళ్ళీ ఊరు వెళ్ళాలి కదా, చాలా పనులు అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా గంగమ్మ గుడి దగ్గరికి ఏం వెళ్ళలేదన్నమాట. ఇంక ఇదిగోండి మా ఉల్లిగడ్డ చేను అయితే ఇది. ఇక్కడ మా బాబు గారిది ఏమో హాయ్ చెప్తా ఉన్నాడు. వీళ్ళకి మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా బుద్ధి ఉన్నప్పుడల్లా కొంచెం పీకుతా ఉన్నారు, పక్కకేస్తూ ఉన్నారు చూడండి. ఇదల్లా పీకినేదే అనమాట. ఇంకా నా కూతురు, నా బాబుగాడు, ఇంకా పిల్లలందరూ అనమాట. అక్క వాళ్ళ పిల్లలు మేము అందరం కలిపి వెళ్ళేసాము. అక్క అయితే పెద్ద అక్క ముందే కూలీలను తీసుకొని పోయింది. తర్వాత మేము నిదానంగా వెళ్ళామన్నమాట. ఇంకా అలాగే వస్తూ వస్తూ చేనులో ఉన్న గోంగూర, ఇంకా అలాగే కొంచెం సిరికూర ఉండిందనమాట. సిర్రాకు అంటారు కదా, అక్కడక్కడ మొలిచినదంతా పీక్కొచ్చుకున్నాను. బాగుంటుందన్నమాట అది. తోటకూర సిరికూర రెండు రకాలు ఉంటుంది కదా. తోటకూర నుంచి కొయ్యకూర కూడా అంటారు, ఇలా రకరకాలుగా అనమాట. కొంచెం సిరికూర ఇంకా అలాగే గోంగూర తెచ్చుకున్నాను. అలాగే ఇంట్లో శనగబ్యాలు ఉండే అనమాట. ఇంకా అత్తమ్మని అడిగి తీసుకెళ్ళని చెప్పింది. నేను కొంచెం, మా అక్క రెండు కొంచెం శనగబ్యాలు కూడా తీసుకొచ్చుకున్నాము. ఇంకా అలాగే ఊరు నుంచి చేపలు కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ ఊరు నుంచి అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకెక్కువ వీడియో అయితే నేను ఊర్లో షూట్ చేయలేదన్నమాట. కొంచెం బిజీగా ఉండే అనమాట. పనులు వంటలు అవి ఉంటాయి కదా, ఇంకేం పట్టించుకోను అనమాట. ఎక్కడికైనా వెళ్ళాను అంటే ఇంక అందరితో ఉండాలి, అందరితో టైం స్పెండ్ చేయాలి అన్నట్లు ఇంకేం పట్టించుకొని. ఇదిగోండి అక్క కూలీలు ఇంకా పీకుతూనే ఉన్నారనమాట. మేము ఒక గంట సేపు అలా ఉండి వచ్చేసాము ఇంటికి. ఇంకా ఇంటి దగ్గర కూడా పనులు ఉన్నాయి అన్నట్లు అక్కడికి ఇంకా మటన్ ఒక్కటి చేసేది ఉండే, అన్నం అన్నీ వండి పెట్టేసి వచ్చాము. ఇంకా మటన్ ఒక్కటి చేసేది ఉండే అనేసి వెళ్ళిపోయామన్నమాట. వీడియో అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.